Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ జన్మదిన వేడుకలను పునస్కరించుకుని పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు కేటీఆర్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. బాణసంచాలు పేలుస్తూ సంబరాలు చేసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ కేటీఆర్ జన్మదిన సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, తమ ఆధ్వర్యంలో పార్టీ మరింత బలోపేతం కావాలని, తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ పాలనను మరీ మరీ కోరుకుంటున్నారని, మునుముందు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ జెండా రెపరెపలాడుతుందని ఆకాంక్షించారు. ఇట్టి కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా యువనేత కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా మా వేల్పూర్ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అట్లాగానే IT రంగానికే మన భారతదేశంలో వన్నె తెచ్చిన మా కేటీఆర్ గారికి ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు. ప్రతి సాఫ్ట్వేర్ ఏదైతే చేస్తున్నారో ఆ యువకులు కూడా ఇలా కేటీఆర్ను పొగుడుతామో చూస్తూ ఉంటే అందరికీ కొందరికి కళ్ళు బైర్లు కమ్మిపోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మా కేటీఆర్ IT minister చేస్తే ఇవాళ మన హైదరాబాద్ నగరాన్ని ఎంతో ముందు పదంలో నడిపిస్తుండు IT రంగంలో. దాన్నైనా కొంచెమైనా గుర్తుపెట్టుకొని మీరు మాట్లాడాలి. ఇవాళ మా కేటీఆర్ గారు IT రంగాన్ని ఎంతో అభివృద్ధి పరిచిండని మేము గర్వకారణంగా చెప్పుకోవడం జరుగుతుంది. జై తెలంగాణ. జై తెలంగాణ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.